Guntur ఆరగ్రహారంలోని కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో రాజకీయాలకు అతీతంగా దసరా ఉత్సవ కమిటీని నియమించామని చైర్మన్ శేషగిరిరావు, కమిటీ సభ్యులు ఈరంటి వరప్రసాద్ తెలిపారు. దేవస్థానంలో శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. ఉత్సవ కమిటీపై వైసీపీ నగర అధ్యక్షురాలు నూరి ఫాతిమా చేసిన వ్యాఖ్యలను వారు ఖండించారు. ఆర్యవైశ్య సామాజిక వర్గం పార్టీలకు సంబంధం లేకుండా ఏటా ఉత్సవాలు నిర్వహిస్తుందన్నారు. ఉత్సవాల లెక్కలు తమ వద్ద ఉన్నాయని చర్చకు సిద్ధమా అని ప్రశ్నించారు.
మేము ఈ ప్రెస్ మీట్ కార్యక్రమం దేనికి పెట్టామంటే, నిన్న నూరి ఫాతిమా గారు శ్రీ కన్యకాపరమేశ్వరి అమ్మవారి దేవస్థానం గురించి ఆమె ఒక్కటే కూర్చొని ఎవరు పక్కన వయసులు అనేవాళ్ళు లేకుండా గుడి గురించి చాలా ఆరోపణలు చేశారు. ఈ గుడిలో పోయిన సంవత్సరం సిటీ బస్ బాబు గారు కార్పొరేటర్ గారు ఉత్సవ కమిటీ చైర్మన్గా ఉన్నారు. ఎప్పుడూ లేనట్టుగా గుడికి ఉత్సవ కమిటీ కార్యక్రమాలు చేసుకోవడం చేయడమే జరుగుతుంది, కానీ గుడికి ఒక పర్మనెంట్ ప్రాజెక్టులు అనేది లేకుండా చేసుకుంటూ వెళ్ళారు. నేను పది సంవత్సరాల నుంచి గుడి కమిటీలో ఉన్నాను. సుమారు ఏడు లక్షల రూపాయల జనరేటరీ గుడిలో ఎవరికి లేకపోతే ఏడు లక్షల రూపాయల జనరేటరీ బాబు గారు పెట్టించారు ఆయన ఆధ్వర్యంలో.
ప్రెస్ మీట్ మొదలైందిరా,
అలాగే గుడిలో mike set, permanent mike set పెట్టించారు. పైన సీలింగ్ వాటర్ కారుతుంటే సుమారు లక్ష రూపాయల సీలింగ్ వాటర్ కారేది పెట్టించారు.
తొందరగా వచ్చింది, తొందరగా.
గర్భగుడిలో మూడు పెద్ద ఏసీలు పెట్టించారు. ఇన్ని రకాల మౌలిక సదుపాయాలు చేసి పెయింట్లు వేయించారు. ఇన్ని రకాల మౌలిక సదుపాయాలు చేసి ఏ ఉత్సవ కమిటీ వాళ్ళు చేయనని ఏర్పాట్లు చేసి అవన్నీ చేశారు. దాని మీద అనవసరంగా అబండాలు వేసి ఫ్యాన్సీ కళ్యాణ మండపంలో ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మొత్తం కమిటీ సభ్యులందరి ఆధ్వర్యంలో పేపర్లు ఇచ్చి లెక్కంతా చూపించి అంతా అఫీషియల్గా ఇచ్చారు. డెప్షీట్ కూడా మొత్తం ఏడు లక్షల రూపాయలు పడితే ఆయన మా దగ్గర కూడా వసూలు చేయకుండా ఆయన చేతిలో డబ్బులు పెట్టుకొని ఆయన మమ్మల్ని ఒక్క రూపాయి కూడా అడగలేదు.
అయిపోలే, హలో, తొందరరా.
అందుకని ఆయనకి మేము సభాముఖంగా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఒక్క రూపాయి కూడా మమ్మల్ని అడగలేదు. మొత్తం ఆయన చేతిలోనే పెట్టుకున్నాడు, ఆయనే కట్టుకుంటూ వచ్చాడు. కానీ ఎవరిని ఒక సభ్యుని కూడా రూపాయి అడగలేదు. అంతకుముందు ఇదే డెప్షీట్ పడితే ఇక్కడే వంద మందితో మీటింగ్ పెట్టేసేసి డెప్షీట్ పడింది, తలా నాలుగు వేల రూపాయలు కట్టమని చెప్పి ఒక ఇరవై ముప్పై మంది సభ్యుల దగ్గర కూడా వసూలు చేశారు. ఆ పని కూడా సిటీ బస్ బాబు గారు చేయలేదు. అలాగే ఈ సంవత్సరం కూడా ఉత్సవాలు పదకొండు రోజులు వచ్చినాయి. తొమ్మిది సం తొమ్మిది రోజులు జరిగే ఉత్సవాలు పదకొండు రోజులు వచ్చినాయి. కమిటీ సభ్యులందరినీ సమావేశం పెట్టుకుంటాం, మేము మాట్లాడుకుంటాము, ఉత్సవాలు ఘనంగా జరిగే ఏర్పాట్లు చేసుకుంటాము. రెండు రోజులు పెరిగింది కాబట్టి కమిటీ సభ్యులందరూ తమ వంతు సహాయ సహకారాలు బంధువులు, ఫ్రెండ్స్ అందరి దగ్గర అమ్మవారికి అందించి రెండు రోజులు ఎక్స్ట్రా వచ్చింది కాబట్టి మీ సహకారం అందించమని కూడా మేము కోరాము. అది మా ఇంటర్నల్గా మేము ఖర్చు పెట్టుకునే డబ్బులు అవన్నీ మా సొంత డబ్బులు, డోనర్ల డబ్బులు, మా ఆర్యవైశ్యుల డబ్బులు, అలాగే ఆర్యవైశ్యుల మీద అమ్మవారి గుడి మీద నమ్మకం ఉన్న అందరు ఇచ్చే డబ్బులు, ఆ డబ్బులతో మేము చేసే కార్యక్రమాలు కూడా బురద జల్లి చేశారు. అలాగే బయట వాటర్ గురించి చెప్పుల స్టాండ్ గురించి మాట్లాడు. నేను పదేళ్ళ నుంచి గుళ్ళో ఉన్నాను, ఎప్పుడు చెప్పుల స్టాండ్ పెట్టలేదు. ఉచిత చెప్పుల స్టాండ్ పెట్టాం పోయిన సంవత్సరం స్టార్టింగ్ నుంచి. అలాగే క్యూ లైన్లలో ఫస్ట్ టైం వాటర్ పెట్టాము. అన్ని క్యూ లైన్లో భక్తులకి వాటర్ రావడానికి వాటర్ ఏర్పాట్లు చేశాము. క్యూ లైన్లో చెప్పులకి పెట్టి ఆ కనీసం ఆ చెప్పుల స్టాండ్ కూడా పెట్టారు. వాటర్ ఇవ్వలేదని చెప్పి అపాండాలు చేశారు. కావాలంటే వచ్చిన భక్తులను అడగండి, చెప్తారు వాటర్ పెట్టారా లేదా. ఇక్కడ వెనకమాల ఉన్న వాళ్ళని అడగండి. క్యూ లైన్లో చెప్పుల స్టాండ్ అన్ని మేము పెట్టాము. అలాగే ఈ సంవత్సరం కూడా కొత్త కొత్త ఏర్పాట్లు చేస్తున్నాము.
పర్మనెంట్ ఆర్ఓ వాటర్ ప్లాంట్ పెడుతున్నాం. రేపు అమ్మవారి గుడికి వచ్చేది దసరా నవరాత్రుల ఉత్సవాల ముందే డైరెక్ట్గా పైప్ లైన్ నుంచి భక్తులు సౌకర్యార్థం మూడు వందల రోజులు పర్మనెంట్ ప్రాజెక్టుగా వాటర్ ఆర్ఓ కూడా ఒకటి ప్లాన్ చేస్తున్నాము.
ఈ రోజున ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే, నిన్న ఒక దినపత్రికలో అట్లాగే Guntur అర్బన్ వైసీపీ అధ్యక్షురాలు నూరి ఫాతిమా గారు కూడా ఈ ఆలయం గురించి కొన్ని పత్రికా సమావేశం పెట్టి కొన్ని ఆరోపణలు చేయడం జరిగింది. దాని సందర్భంగా ఈ సమావేశం ఏర్పాటు చేశాము. మేము ముందుగా ఒకటే చెబుతా ఉన్నాము, వారు ఏదైతే నిన్న అన్నారు తొంభై ఏడు మందితో కమిటీ వేశారని, అసలు ఆ కమిటీ ఉత్సవ కమిటీ అనేది స్టార్ట్ చేసింది వాళ్ళ నాన్నగారి టైంలోనే. వాళ్ళ నాన్నగారు ఈ దేవాలయాన్ని బస్టు పట్టించడానికి పునాది వేశారు. అప్పటిదాకా మాకు దేవాలయానికి సంబంధించి ఒక కమిటీ తొమ్మిది మందితో కమిటీ ఉండేది. వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా తొమ్మిది మంది ఆధ్వర్యంలోనే దసరా నవరాత్రి ఉత్సవాలు చేస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళు ఏం చేశారంటే, ఏదైతే పాత కమిటీ వాళ్ళ వైసీపీ చెందిన పాత కమిటీని రద్దు చేసి మా గుడిని ఎండోమెంట్ స్వాధీనంలో తీసుకెళ్ళి అప్పగిచ్చారు. ఎండోమెంట్ శాఖ అప్పగిచ్చారు. అప్పగిచ్చి మళ్ళీ కొత్త కమిటీ వేయకుండా ఒక ఐదుగురితో వైసీపీకి చెందిన వాళ్ళ నాయకులనే కమిటీగా వేసి వాళ్ళు ఏ కార్యక్రమం చేయకుండా అట్లా అడ్డు పెడితే వాళ్ళ ప్రభుత్వంలోనే ఇరవై ఇరవై రెండో సంవత్సరంలో ఆ కమిటీ నూట ఎనిమిది మందితో ఇరవై ఇరవై రెండు సంవత్సరం కానివ్వండి, ఇరవై ఇరవై మూడో సంవత్సరం కానీ నూట ఎనిమిది మందితో దసరా నవరాత్రి ఉత్సవాల కమిటీ వేసి ఆ కమిటీ ద్వారానే వాళ్ళు ఏదైతే వాళ్ళు ఆరోపణలు చేశారో దాతల నుంచో లేకపోతే వసూలు చేసుకొని ఇరవై ఇరవై రెండు సంవత్సరంలో నలభై లక్షల రూపాయలని వసూలు చేసి కార్యక్రమం చేశారు. అట్లాగే ఇరవై మూడో సంవత్సరంలో దాన్ని కోటి రూపాయలకి వసూలు చేసి కార్యక్రమం చేశారు. అదే దినపత్రికలో కూడా వచ్చింది, ఇంకా నా కొంత అమౌంట్ బాకీ ఉంటే మళ్ళీ ఆ కమిటీ సభ్యుల దగ్గర నుంచి వసూలు చేశారని. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే స్థానిక శాసనసభ్యులు మహమ్మద్ నజీర్ గారు ఆధ్వర్యంలో వారు అందరూ కూర్చోబెట్టి ఇంతమంది కమిటీ వద్దని చెప్పి గత సంవత్సరం ఇరవై నాలుగో సంవత్సరంలో కమిటీ చైర్మన్గా నిర్ణయించి యాభై నాలుగు మంది సభ్యులతో ఏదైతే నూట మంది జంబో కమిటీ వద్దు యాభై నాలుగు మందితో అని యాభై నాలుగు మంది సభ్యులుగా వేసి నలుగురు కన్వీనర్లు ముగ్గురు సలహాదారులతో కమిటీ చేసి గత సంవత్సరం నవరాత్రి ఉత్సవాలను ఘనంగా నిర్వహించాం. అట్లాగే వాళ్ళు చెప్పినట్టు కోటి రూపాయలు ఇరవై మూడులో అయితే మాకు కోటి పదిహేను లక్షల రూపాయలు అయింది. కానీ మేము ఏం చేసామంటే గుడికి సంబంధించి ఒక జనరేటర్ కొనుగోలు చేసాం. అట్లాగే గుడికి పర్మనెంట్గా లైటింగ్ ఎప్పటి నుంచో దేవాలయం గత ఇరవై సంవత్సరాల నుంచి ఉన్న పాత వైరింగ్ మొత్తం మార్చేసి కొత్త లైటింగ్, కొత్త ఏసీలు, అట్లాగే గుడికి రిపేర్స్ ఉంటే రిపేర్స్, పెయింటింగ్స్ అన్నీ కూడా వేసాం. దాదాపు పాతి లక్షల రూపాయలు గుడికి ఖర్చు పెట్టాం. ఖర్చు పెట్టి ఇంకా కూడా గుడికి సంబంధించి మీకు ఇప్పుడైతే అది కూడా ఆరోపణలు చేశారు, లెక్కలు లేవు, కొంతమంది వ్యాపారస్తులకి డబ్బులు ఇవ్వలేదు అని చెప్పి ఆరోపణలు చేశారు. కానీ మేము అయితే గుడి నవరాత్రి ఉత్సవాలు అయిపోగానే ఒక ఫ్యాన్సీ కళ్యాణ మండపంలో మీటింగ్ పెట్టి కమిటీ మెంబర్లు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మీటింగ్ పెట్టి ఏదైతే డోనర్స్ డొనేషన్స్ వచ్చినాయో అన్నీ సంబంధించి ఖర్చులు, ఓచర్స్ అన్నీ కూడా సమర్పించి ప్రతి యాభై ఏడు మంది సభ్యులుంటే అందరికీ అందజేశాము. ఎవరు